पेपर भरा था और पहले पेपर आउट हुआ था।
तो नरेंद्र मोदी जी, चुप्पी छोड़ो और आपके मंत्रालय के कारण की वजह से आज एन टी ए धांधली कर रही है। बच्चे इसमें पैसे पता ही हुआ बच्चे।
డాక్టర్ అవుదామని NEET ఎంట్రన్స్ టెస్ట్ రాసిన ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంలో పడిందా? పేపర్ లీక్ అయిందని, ఎగ్జామ్లో అక్రమాలు జరిగాయని విద్యార్థులు ఉద్యమిస్తుంటే, మరోపక్క ఎంట్రన్స్ టెస్ట్ రాసి మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులు తమ గతి ఏంటని ఆందోళన చేపడుతున్నారు. అసలు NEET పరీక్షలో అక్రమాలు జరిగాయా? విద్యార్థుల మెదడులను తొలుస్తున్న సందేహాలను కేంద్ర ప్రభుత్వం సరైన సమాధానం ఇచ్చిందా? ప్రశ్నాపత్రాలు నిజంగానే అమ్ముకున్నారా? దాని గురించి ఈ రోజు స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media.
हम स्टूडेंट्स की आवाज को दबाने की कोशिश कर रही है। उन्होंने इलेक्शन के रिजल्ट के दिन NEET के रिजल्ट को निकाला, जिससे हमारी बात को दबाया जा सके। मीडिया में इस बात को छुपाया जा रहा है। एन टी ए को जवाब देना होगा।
ఇంటర్మీడియట్ పూర్తి చేసి MBBS చదవాలి అనుకునే వారికి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆధ్వర్యంలో NEET ఎంట్రన్స్ టెస్టును కండక్ట్ చేస్తోంది. మే ఐదున NEET ఎగ్జామ్ కండక్ట్ చేయగా ఇరవై మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల తొంభై ఏడు మంది ఈ ఎగ్జామ్ను రాశారు. జూన్ పద్నాలుగున అనౌన్స్ చేయాల్సిన రిజల్ట్స్ పది రోజుల ముందుగానే ప్రీపోన్ చేసి ఎలక్షన్ రిజల్ట్స్ రోజునే అంటే జూన్ నాలుగుని రిలీజ్ చేయటం పెద్ద కుట్ర అని విద్యార్థులు రోడ్డెక్కారు. పెద్ద పెద్ద మీడియా సంస్థలన్నీ ఎలక్షన్ రిజల్ట్స్ పై దృష్టి పెట్టగా విద్యార్థుల ఆందోళనల్ని సోషల్ మీడియా భుజాన వేసుకుంది. ప్రస్తుతం NEET SCAM, NEET ఫ్రాడ్ వంటి హ్యాష్ ట్యాగ్లే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి అంటే అతిశయోక్తి లేదు. అసలు ఈ ఎంట్రన్స్ టెస్ట్ మీద వివాదాలు ఫలితాల విడుదలకు ముందు నుంచే మొదలయ్యాయని మీలో ఎంతమందికి తెలుసు? కరెక్ట్గా NEET ఎగ్జామ్ జరగబోయే రెండు రోజుల ముందు పదహారు మంది విద్యార్థులను గుజరాత్లో పాస్ చేయించడానికి ఒక్కొక్కరి వద్ద నుంచి పరశురాం రాయ్ అనే కన్సల్టెన్సీ ఓనర్, తుషార్ అనే స్కూల్ టీచర్ పది లక్షల రూపాయలు వసూలు చేసినట్లు వార్తలు గుప్పుమన్నాయి. అలాగే ప్రశ్నపత్రం లీక్ అయినట్లు, ఆ ప్రశ్నపత్రం ఇదే అంటూ ఫోటోలు సైతం సోషల్ మీడియాలో బయటకు రావడంతో మళ్ళా ఎగ్జామ్ నిర్వహించాలని రీ ఎగ్జామ్ కోసం పెద్ద ఎత్తున డిమాండ్లు NEET ఎగ్జామ్ రాసిన రోజు నుంచే వచ్చాయి. ఎగ్జామ్ రిజల్ట్స్ను ఆపాలంటూ, రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్లు సైతం వచ్చాయి. అయితే సుప్రీంకోర్టు ఎగ్జామ్ రిజల్ట్స్ను ఆపడానికి ఒప్పుకోలేదు, కానీ సమీక్షిస్తామని పేర్కొంది. ఇంతలోనే హడావిడిగా ఎలక్షన్ రిజల్ట్స్ రోజునే NEET పరీక్షల రిజల్ట్స్ అని అనౌన్స్ చేసింది. మీడియా దృష్టి మరల్చడానికేనంటూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆగ్రహానికి లోనయ్యారు.
ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అరవై ఏడు మందిలో ఎనిమిది మంది హర్యానాలోని ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాయటం తీవ్ర వివాదంగా మారింది. వాళ్ళ హాల్ టికెట్లు కూడా ఒకే సిరీస్లో ఉన్నాయని సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఒకరు మాత్రమే టాపర్గా ఉండగా ఇరవై ఒకటిలో ముగ్గురు టాపర్స్గా ఉన్నారు. ఎప్పుడూ కూడా టాపర్స్ ఒకళ్ళు లేదా ఇద్దరు ముగ్గురు ఉండగానే రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా అరవై నాలుగు మంది టాపర్స్గా నిలవడం పైన వివాదాలు కొనసాగుతున్నాయి. దీనిపై ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ స్పందిస్తూ ఒకే సెంటర్లో ఎనిమిది మందికి మొదటి ర్యాంక్ రావటం పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ విచారణ చేపట్టాలని ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీనిపై నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఇచ్చిన వివరణ మరింత హాస్యాస్పదంగా ఉంది. గతేడాది రెండు వేల ఇరవై మూడులో NEET పరీక్షను ఇరవై లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు మంది రాయగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల తొంభై ఏడు మంది రాశారని, సుమారుగా మూడు లక్షల మంది అధికంగా రాయటం వల్ల అరవై ఏడు మందికి మొదటి ర్యాంకులు వచ్చాయని వివరణ ఇచ్చుకుంది. అరవై ఏడు మందిలో నలభై నాలుగు మందికి ఫిజిక్స్ ఆన్సర్ షీట్లో చేసిన రివిజన్ మూలంగా అదనపు మార్కులు కలపడం వల్ల మొదటి ర్యాంకు వచ్చాయని తెలిపింది. ఈ వివరణపై విద్యార్థులు తల్లిదండ్రులు భగ్గుమన్నారు. మూడు లక్షల మంది ఎక్కువ రాస్తే ఒక్కరికో ఇద్దరికో ఫస్ట్ ర్యాంకులు వస్తాయి, కానీ ఏకంగా అరవై ఏడు మందికి ఎలా వస్తాయని, ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాసిన ఎనిమిది మందికి మొదటి ర్యాంకులు ఎలా వచ్చాయని, ఎగ్జామ్ పేపర్లు లీక్ అయ్యాయని అనుమానాలు వ్యక్తం చేస్తూ NEET పరీక్షలను మరలా నిర్వహించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నూట ఎనభై ప్రశ్నలకు నాలుగు మార్కులు చొప్పున ఏడు వందల ఇరవై మార్కులతో ప్రశ్న పత్రాలు డిజైన్ చేయగా ప్రతి ప్రశ్నకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. రాంగ్ ఆన్సర్కి నెగిటివ్ మార్కు కూడా ఉంటుంది. నూట ఎనభై ప్రశ్నలు కరెక్ట్గా సమాధానం చెబితే ఏడు వందల ఇరవై మార్కులతో టాపర్గా ఉంటారు. అదే ఒక్క ప్రశ్న తప్పు పెడితే ఆ ప్రశ్నకు సంబంధించిన నాలుగు మార్కులు, రాంగ్ ఆన్సర్ చేసినందుకు నెగిటివ్ మార్కు ఒకటి, ఇలా మొత్తం కలిపి ఐదు మార్కులు కోల్పోయి ఏడు వందల పదిహేను లేదా ఏడు వందల పదహారు మార్కులు విద్యార్థులకు వస్తాయి. అంటే సెకండ్ ర్యాంక్ వచ్చిన విద్యార్థి ఒక ప్రశ్న తప్పుడు సమాధానం పెట్టడం వల్ల ఐదు మార్కులు కానీ లేదా ఒక ప్రశ్నను బెనిఫిట్ ఆఫ్ డౌట్గా వదిలివేయటం వల్ల నాలుగు మార్కులు కానీ తప్పనిసరిగా కోల్పోవాల్సి వస్తుంది. అంటే రెండో స్థానం వచ్చిన వ్యక్తికి నాలుగు మార్కులు కట్టయి ఏడు వందల పదహారు కానీ, ఐదు మార్కులు కట్ అయితే ఏడు వందల పదిహేను కానీ వస్తాయి. కానీ ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది రావు. రెండు వేల ఇరవై నాలుగు NEET రిజల్ట్స్ చూస్తే ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు విద్యార్థులకు కేటాయించడం పట్ల విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పరీక్షా నియమావళి ప్రకారం వీలు కాని అసంభవమైన ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు విద్యార్థులకు ఎలా వేస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారు.
इतने सालों में इतने बच्चों ने सुसाइड किया है ये NEET के वजह से।
हमारी रूह क्या उठती है जब उस बच्चे का वीडियो देखते हैं।
నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ దీనిపై స్పందించింది. పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థులకు వివిధ సెంటర్లలో NEET ఎగ్జామ్లో జాప్యం జరగటం వల్ల వారికి అదనపు మార్కులు ఇవ్వటం వల్ల కొందరికి ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాయని పేర్కొంది. ఈ వివరణతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం మరింత పెరిగింది. విద్యార్థుల సామర్థ్యాన్ని మార్కుల పెంపుతో ఎలా సమర్థిస్తారని, అవసరమైతే వేస్ట్ అయిన సమయాన్ని అడిషనల్గా వాళ్ళకి ఇస్తే సరిపోతుంది కదా అంటూ స్పందించారు. ఎన్టీఏ ఇచ్చిన సమాధానం పట్ల విద్యార్థులు వారి తల్లిదండ్రులు సంతృప్తిగా లేరు. అందుకే మరలా పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుండగా ఇప్పటికే ఎగ్జామ్స్ రాసి మొదటి ర్యాంకులు సాధించిన విద్యార్థులు తాము నష్టపోతున్నామని రోడ్డు మీదకు వచ్చి వారు కూడా ఆందోళనలు చేయసాగారు. దేశవ్యాప్తంగా ప్రతిభావంతమైన డాక్టర్లను తయారు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మకమైన ఎంట్రన్స్ టెస్ట్ NEET ఇటువంటి పరీక్షను నిర్వహించాలంటే ఎంత జాగ్రత్తగా నిర్వహించాలి? రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల నిర్వహణ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి నష్టపోవాల్సింది ఎవరు? ఒకళ్ళో ఇద్దరో చేసిన తప్పు వల్ల పేపర్ లీక్ అయి ఉంటే ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంలో పడింది. కష్టపడి రేయింబవళ్లు చదివి ర్యాంకులు కొట్టిన వాళ్ల భవిష్యత్తుకు ప్రభుత్వం గ్యారంటీ ఉంటుందా? సరిగ్గా ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజే హడావిడిగా NEET పరీక్షల రిజల్ట్స్ విడుదల చేయడం అంటే మీడియా దృష్టిని మళ్లించడమేనా? NEET పరీక్షలపైన వచ్చిన ఆరోపణలు అన్నింటిపైన స్పష్టంగా విచారణ చేపట్టి విద్యార్థులకు న్యాయం చేయాలని వారి తల్లిదండ్రులు పట్టుబడుతున్నారు. దీనిపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.